ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రేమించిన వారు మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని కనుక దూరం పెట్టినట్లయితే రకరకాల కారణాలు అయి ఉండొచ్చు. అంటే బాగా ఇంకొకరితో క్లోజ్గా ఉంటూ, లేదంటే ఏదైనా సరే మీపైన కోపం వల్ల, ఏదైనా అనుకోని గొడవల వల్ల దూరంగా ఉండవచ్చు. లేకపోతే మరికొంతమంది ఏంటంటే వన్ సైడ్ నుంచి ఇష్టపడుతూ ఉంటారు. అయితే వాళ్ళకి తెలుసు, ఏదో ఒక రూపంలో, ఫోన్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ తెలియజేస్తారు. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నట్టుగా చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ అనేది ఉండదు. అంటే వీళ్ళు పలకరిస్తేనే పలుకుతారు, లేదంటే సైలెంట్గా ఉంటారు. ఒకవేళ వీళ్ళు సైలెంట్గా పలకరించకుండా ఉండిపోతే ఇంకా వాళ్ళ నుంచి ఎటు నుంచి కూడా రెస్పాన్స్ అనేది ఉండదనమాట. అలా ఉంటారనమాట. కొంతమంది ఇంకా వీళ్ళు కనిపిస్తుంది, ఏమైనా ఒక మాట పలకరిస్తే బాగుండు కదా, ఇంత ఇలా ఉండడం అవసరమా అని ఇలా రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఏం చేస్తారంటే వాళ్ళ గురించి వెయిట్ చేస్తూ, అలా వెయిట్ చేసి చూసి చూసి వారి మనసు మార్చుకుంటే మంచిదని. ఎందుకంటే ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళు సైలెంట్గా ఉంటారు కదా, రెస్పాన్స్ అవుతా అంటే ఇంట్రెస్ట్ ఉంటే రెస్పాన్స్ అవుతారు కదా అని, వాళ్ళే మనల్ని కావాలనుకుంటే వస్తారు కదా అనే విషయం వీళ్ళకి నిదానంగా అర్థమయ్యి కామవుతూ ఉంటారు. అలా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఆ సమయంలో ఏంటంటే కొంచెం బాగా బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి వారందరికీ కూడా ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ సొంతం అవుతారు. అయితే చాలామంది కూడా ఇద్దరు వ్యక్తులు ఇష్టపడతారు. అలా ఇష్టపడినా కూడా మూడో వ్యక్తి ప్రమేయం వల్ల చిన్న చిన్న కారణాల వల్ల గొడవలు పెట్టుకుంటూ విడిపోతూ ఉంటారు. అసలు ఏం జరిగిందనే విషయం చూస్తే అక్కడ ఏం రీజన్ ఉండదు. పొగరుతో నేనే ఎందుకు తగ్గాలి, నేనే ఎందుకు తగ్గాలి, నువ్వు గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరు కూడా గొడవలు పడి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వాళ్ళ మనసులో ప్రేమలు అనేవి ఒకరి మీద ఒకరికి అలానే ఉంటాయి. దూరం అయ్యే వాళ్ళు కొంతమంది ఇలా ఉన్నారనమాట. ఇలా రకరకాలను దూరం చేసుకుని బాధపడుతూ ఉంటారు. ప్రేమికులతో ప్రేమలు కూడా అవ్వచ్చు. అలాంటి అంటే ఆ వ్యక్తిని జీవితంలోకి మళ్ళీ తీసుకురావాలంటే మనం చేసుకునేటటువంటి చిన్న పరిహారాలు చాలా మంచి రిజల్ట్ వస్తాయి. ఈ పరిహారాలు చేయడం వల్ల అవతల మనిషికి కానీ ఇటు చేసేటటువంటి మనకి కానీ ఎటువంటి నష్టం ఉండదు. పూజలు ఎంత పవిత్రమైనవో పరిహారాలు అనేవి కూడా అంత పవిత్రమైనవి. అలాగే సింపుల్గా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేనటువంటి పరిహారం ఇది. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు.
అమ్మాయి అబ్బాయి కోసమైనా, అబ్బాయి అమ్మాయి కోసమైనా, భార్య భర్త కోసము, భర్త భార్య కోసము, లేదంటే ఫ్రెండ్స్ కోసం అవ్వచ్చు. కొంతమంది పిల్లల మాట వినకపోతే చేసుకోవచ్చు. కాకపోతే పేరెంట్స్ మీద మాత్రం చేయకూడదు. మీరు చేయాల్సిన పని ఏంటంటే నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేస్తే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నమ్మకం లేకుండా చేస్తే అస్సలు ఫలించదు. ఈ పరిహారం ఎలా చేయాలంటే మీరు ఒక వైట్ పేపర్ని తీసుకోండి. లైన్స్ అనేవి లేకుండా నీట్గా ఉన్నటువంటి ఒక వైట్ పేపర్ని తీసుకోండి. లైన్స్ ఉంటే మనకున్న సమస్యలు తగ్గకపోగా ఇంకా పెరుగుతుంది కాబట్టి ప్యూర్ వైట్ పేపర్ను కూడా తీసుకోండి. అలాగే రెడ్ స్కెచ్ కానీ రెడ్ కలర్ పెన్ కానీ పర్వాలేదు, రెడ్ కలర్ మార్కర్ అయినా పర్వాలేదు, ఏదైనా రెడ్ కలర్ మాత్రమే తీసుకోండి. తీసుకొని దీంతో ఇప్పుడు పరిహారం చేయండి. ఇక్కడ రెడ్ ఎందుకు తీసుకున్నామంటే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఏదైనా బంధం అంటే ఏవైనా మనస్పర్ధలు ఏమంటే పోవాలన్నమాట. అందుకే రెడ్ కలర్ అనేది యూస్ చేయాలి, బ్లాక్ యూస్ చేయకూడదు. 99% మాత్రం రెడ్ కలర్ మాత్రమే యూస్ చేయండి. ఇప్పుడు ఈ పేపర్ మీద లైన్స్ అనేది గీసుకోండి. ఇలా ఈ విధంగా లైన్స్ గీసుకున్న తర్వాత ఈ సింబల్కి చాలా పవిత్రతను ఉంటుందన్నమాట. ఈ సింబల్కి చాలా శక్తి అనేది ఉంటుంది. ఈ సింబల్ అనేది వేసుకొని, ఈ సింబల్ ఏంటంటే అయస్కాంతంలాగా వాళ్ళను మన దగ్గరికి తీసుకురావడానికి బాగా పనిచేస్తుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి మధ్యలో 143 అని వేసుకోవాలి. ఈ నెంబర్ అనేది అందరికీ తెలిసినటువంటి నెంబర్ కదా. ఈ నెంబర్ రాసిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళ పేరు ఎవరి కోసమైతే చేస్తున్నామో వాళ్ళ పేరు, అలాగే ఫోన్ నెంబర్ కనుక మీకు తెలిసి ఉంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇక్కడ రాయాలి. రాసిన తర్వాత కింద కాల్ చేసి వాళ్ళు మాకు ఫోన్ చేయాలని చెప్పాను కదా అని ఇక్కడ ఏం అవసరం లేదనమాట. ఈ నెంబర్తో ఇలా రాసుకోవాలి. ఇక్కడ సెంటర్లో 143 అని పైన వాళ్ళ పేరు, పక్కన వాళ్ళ నెంబరు, మీ పేరు వచ్చేసరికి పైన రాసుకోవాలి. పైన మీ పేరు రాయాలన్నమాట. వాళ్ళ పేరు, ఆ పక్కన ఫోన్ నెంబరు, కిందన కాల్ మీ, అలాగే కాల్ now అని రాయాలన్నమాట. ఫోన్ చేయాలని చెప్పేసి అంటే మీరు ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని దీన్ని ఇలా చేయండి. ఇలా ఈ పేపర్ అనేది మనం రెడీగా చేసుకోవాలి. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే తయారు చేసుకోవాలన్నమాట. తయారు చేసుకున్న తర్వాత ఆ పేపర్ పడుకునేటప్పుడు పగలంతా మీరు బిజీగా ఉంటారు కదా, ఒకవేళ ఫ్రీగా ఉన్నా సరే పగలు ఏదో ఒక విషయం మీద, ఏదో ఒక పనుల మీద ఎవరో ఒకరు మాటలు వింటూ ఉంటాము. కాన్సన్ట్రేషన్ అనేది సరిగ్గా కుదరదు. కాబట్టి మీరు ఇది నైట్ పడుకునేటప్పుడు చేసుకోండి. పడుకునేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసి మీ మనసులో సంకల్పం అనేది చెప్పుకొని ఆ వ్యక్తి పేరు యొక్క తలుచుకొని, అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి కోసం అయితే అబ్బాయి తలుచుకొని, వాళ్ళు మా దగ్గరికి రావాలి, మాకు సొంతం అవ్వాలి, మేము జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలి, మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్య అనేది పోవాలని చెప్పేసి మీరు ప్రకృతి చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత మీరు ఇంకా ప్రశాంతంగా నిద్రపోండి. అంతే. పదే పదే ఫోన్ వైపు చూడకుండా మెసేజ్ వచ్చిందా లేదని చెక్ చేసుకోవడం ఇలాంటివి చేయొద్దు. మీరు మీ సమస్యని తీరిపోయింది, ఇక తెల్లారికల్లా గుడ్ మెసేజ్ రావడం వల్ల మీ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ రావడం కానీ, ఒకవేళ మీరు మెసేజ్ అన్నా చేస్తే వాళ్ళ దగ్గర నుంచి అంటే చూసి తెలియడం కానీ, ఇలా ఏదో ఒక మీకు మంచిగా సంతోషంగా ఉండేటటువంటి ఒక విషయం అనేది మీకు జరిగి సంతోషపడడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు దీన్ని ఎన్ని రోజులు దిండి కింద ఉంచుకోవాలని అంటే మీలోపు అంటే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ మాట్లాడడం కానీ ఏదో ఒకటి జరుగుతుందన్నమాట.
ఎప్పుడైనా సరే జరుగుతుంది. అలా జరగగానే వెంటనే తీసేసి ఈ పేపర్ని కాల్చేసి బూడిద చేసేసి ఏదైనా పారే నీళ్ళు పడేయండి. ఒకవేళ లేదు ఇంకా రాలేదని చెప్పనుకుంటే ఒక వారం వరకు ఉంచండి. అంతకు మించి ఈ పవర్ అనేది ఉండదు కాబట్టి ఎప్పుడైనా సరే గుర్తించుకోండి. మీకు ఎంత ఆరాటం అయితే ఉంటుందో అవతల వాళ్ళకు కూడా మీ మీద ప్రేమ అనేది ఆరాటం అనేది ఉండాలి. అలా లేకపోతే మీరు ఎన్ని చేసినా వృధానే. ఇది గుర్తుంచుకోండి. అంటే మీరు బలవంతంగా మీరు వారిని ఎంత ఆకట్టుకోవాలనుకున్నా సరే వారికి మీ మీద ప్రేమ లేకపోతే వృధానే కదా. కాబట్టి ఎవరి గురించి చేయాలో మీరే ఆలోచించుకుని మరీ ఈ ప్రయోగం చేయండి. అలా మీరు ఖచ్చితంగా వారికి అంటే మీ మీద చిన్న చిన్న మీరంటే ఇష్టం ఉండి చిన్న చిన్న గొడవలు వచ్చి విడిపోతే చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. కానీ మీరంటే ఇష్టం లేక వాళ్ళు ఏదో మిమ్మల్ని విడిపోవాలని, మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని సాకు పెట్టి మీ మీద దూరంగా ఉంటే మాత్రం మీరు ఎన్ని చేసినా వృధాన్ని తెలుసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.